అరవై నెలల నలభై ఇరవై నెలలు ఆల్రెడీ పోయినాయి. ఈ ఇరవై నెలల్లో మహబూబ్నగర్లో ఏ ప్రాజెక్ట్కి ఆయన ఏం చేసిండు, ఎంతవరకు చేసిర్రు?
బిడ్డ అని చెప్పుకునేటువంటి revanth reddy సాంకేతికంగా పాలమూరు జిల్లాలో పుట్టిండు, కానీ పాలమూరు ప్రజల ఆర్తి తెలియదు, పాలమూరు ప్రజల దుఃఖం తెలియదు, పాలమూరు ఎల్లలు తెలియదు సంపూర్ణంగా, పాలమూరు వాగులంక తెలియదు, పాలమూరు ప్రాజెక్టుల మీద సంపూర్ణమైన అవగాహన అసలే లేదు. ఈ అవగాహన లేకపోవడం ఒక ఎత్తు అయితే ఆ గుండెలో తడి లేదు, నా ప్రాంతానికి ఏదో జరగాలనేటువంటి ఆరాటం లేదు.
ఇది వచ్చి
ఇరవై నెలల నుంచి పాలమూరు రంగారెడ్డిలో తట్టేడు మట్టి ఎందుకు తీయలేదు? ఏ కానా ఎందుకు ఖర్చు పెడతలేవు? ఒక్కనాడు ఎందుకు సమీక్ష చేయవు? ఒక్కనాడు అవన్నీ జరిగినటువంటి పనులు, ఇప్పటిదాకా జరిగిన మొత్తం పనులను ఆ సాగునీటి రంగ నిపుణులు కానీ లేదా ఇంజనీర్లను కానీ మా మంత్రిని కానీ తీసుకొని పోయి నార్లాపూర్ నుంచి ఉదండాపూర్ దాకా ప్రాజెక్టులో జరిగిన పని ఏందనేటువంటిది ఈ పద్దెనిమిది ఇరవై నెలల కాలంలో ఎందుకు చేయలే? సంపూర్ణమైనటువంటి మానవతావాది మానవుడు ఈ లోకమున్నంత వరకు మనుషులు అనేటువంటి వాళ్ళు బ్రతికున్నంత కాలం కొన్ని వేల వేల సంవత్సరాలు కానీ అప్పటిదాకా శాశ్వతంగా అత్యున్నతమైనటువంటి మహానుభావుడు ఎవరంటే నెల్సన్ మండేలా.
ఆయన ఎంత అదృష్టవంతుడు తెలుసా మీకు? ఆయననే కర్మగాలి తెలంగాణలో పుట్టుంటే ఆయన ఒక ఉన్మాదిగా చిత్రీకరించే వాళ్ళేమో ఈ Revanth Reddy team and Chandrababu Naidu team.
అయితే ఆయన మీరు అన్నదే,
నీళ్ళ
అందుకే పదేళ్ళు సహనం పట్టినాం, ఈ ఇరవై నెలలు ప్రతిపక్షంలో కూడా సహనం పడుతున్నాం. ఈ సహనానికి కూడా హద్దు ఉంటుంది, అది మేము చెప్తున్నాం. ఇవాళ ఇవాళ మార్క్ గీస్తున్నాం ఇట్లా సహనానికి కూడా హద్దు, అన్నిటికీ తెగించున్నాం. ప్రత్యక్ష పోరాటం స్టార్ట్ అవుతుంది. నేను ఇందాక చెప్పినట్లు తొందరలోనే కేసీఆర్ గారు వాస్తవాలను వెల్లడించి మొత్తం తన నోటి నుంచి చెప్పి గతం ఏంది ఇప్పుడు ఏంది, నీళ్ళకి సంబంధించి మొత్తం ప్రాజెక్టులు ఏంది, తొందరలోనే వాస్తవాలను మీడియా ద్వారా ఒకసారి ప్రజానీకానికి తెలియపరిచి ఆ తదుపరి కార్యాచరణ ప్రకటించేస్తారు.
ఉంటుందా? ఆల్రెడీ మీరు సైరన్ ఊదిరు.
హండ్రెడ్ పర్సెంట్ కార్యాచరణ ప్రకటిస్తారు. జనంలోకి పోతాం. నీళ్లే అంశంగా మళ్ళీ నీళ్లలోంచి మళ్ళీ తెలంగాణలో మరొకసారి నిప్పు పుడుతుంది, తెలంగాణను కాపాడుకుంటాం. తాగునీళ్ళ అబద్ధమా, పండిన పంట అబద్ధమా, ఇచ్చిన రైతు బంధు అబద్ధమా, ఇచ్చిన కళ్యాణ లక్ష్మి అబద్ధమా, ఇచ్చిన పెన్షన్ల అబద్ధమా, కట్టిన చెక్ డ్యాంల అబద్ధమా, వేసిన రోడ్ల అబద్ధమా, చేసిన జిల్లాలు కొత్త జిల్లాలు అబద్ధమా, కట్టిన కొత్త కలెక్టరేట్ల అబద్ధమా, కట్టిన సెక్రటరేట్ అబద్ధమా, కట్టిన నూట ఇరవై ఐదు అడుగుల మహానుభావుడు అంబేద్కర్ విగ్రహం పెట్టడం అబద్ధమా, అమరవీరుల స్తూపం పెట్టడం అబద్ధమా? తెలంగాణలో ఏం చేయలేదు తెలంగాణ సర్కార్? పెట్టిన వెయ్యి రెసిడెన్షియల్ స్కూళ్ళు అబద్ధమా? ఏమి చేయనోడు బాధ్యత లేకుండా ఇవాళ ఇరవై నాలుగు గంటలు.